అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వీరశేఖరరావు గారు, మీతో స్టార్ట్ చేద్దాం.
నమస్తే. నమస్తే మేడం.
అయితే social media వేదికగా ఇష్టానుసారం బిహేవ్ చేసేస్తాము అంటే social media వేదికగా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకైనా మేము పాల్పడతాం పాల్పడతాము, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టేస్తాము అన్న వాళ్లపై మన ఏపీ హైకోర్టు గట్టిగానే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుందండి. గతంలో కూడా మీరు న్యాయమూర్తులను కూడా అవమానపరిచేలా, కించపరిచేలా వ్యక్తిగతంగా కమెంట్స్ చేశారు. ఇలాంటి వారిపై కేసులు పెడితే తప్పేంటి అని ధర్మాసనం కూడా వ్యాఖ్యానించింది. దీన్ని మనం ఎలా చూడాలండి?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకి అలాగే ఈ డిబేట్ లో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఈ సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని, సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని, ప్రజా వ్యక్తిగత స్వేచ్ఛను అడ్డు పెట్టుకొని ఇందులోకి చొరబడిన కొంతమంది ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాని సృష్టించిన కొన్ని పార్టీలు, పార్టీకి వ్యక్తిగతంగా ఒక social media వింగ్ని ఏర్పాటు చేసుకొని ఇందులోకి చొర సోషల్ మీడియాలోకి చొరబడి వ్యక్తుల పేర్లతో వ్యక్తిత్వ హననానికి రాజకీయ నాయకుల్ని, పార్టీల్ని, అలాగే మీరన్నట్లు పెద్దల్ని, ఎవరు జడ్జిల్ని కూడా వదలకుండా ఆ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ వాళ్ళని దిగజారే బాటలో మనం చర్చించుకోలేని విషయాల్ని, చర్చించుకోలేని మాటల్ని అవి మనం ఇంట్లో కూర్చొని మొబైల్లో వినటానికి కూడా వీల్లేని పదజాలంతో మాట్లాడుతూ ఆ ఒక రకమైన రాజకీయ దిగజారుడుతనానికి పాల్పడిన గతం నుంచి చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వం నుంచి ఈ ఈ అలవాటుకు పాల్పడే వాళ్ళందరినీ ఇప్పుడు ఒక దారికి తీసుకురావాలి. వీళ్ళందరినీ ఇది ముందు ముందు నెక్స్ట్ గవర్నమెంట్ లో కానీ ఈ ముందు ముందు తరాలకి ఇలాంటి సోషల్ మీడియాని ప్రమోట్ చేయకూడదు అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా ఉత్తమమైన నిర్ణయం అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ముందు ముందు ఎటువంటి ఇలాంటి తప్పుడు పనులకి డబ్బుకో లేకపోతే ఏదో పదవులకో లేకపోతే ఇంకో వాటికో ఆశపడి రాజకీయ పార్టీలు నేతల్ని నమ్ముకొని ఇతరుల ఇతర పార్టీల మీద, ఇతర వ్యక్తుల మీద, సంస్థల మీద, లేకపోతే పెద్దల మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడే వారికి ఇది ఇలాంటి సూచన అనేది గట్టి నిర్ణయం అని చెప్పొచ్చు. ముందు ముందు ఇలాంటి అవగత ఇలాంటి వీటికి పాల్పడే వాళ్ళపై కఠినమైన నిర్ణయాలు ఉంటాయని చెప్పి మనం అందరం అనుకోవటానికి ఒక అవకాశం కల్పించారని చెప్పి మనం అనుకుంటాం.
అయితే శేఖర్రావు గారు, ఒకటి social media వేదికగా పోస్టులు పెట్టేవారిని మూకుమ్మడిగా కేసులు పెట్టి ఇలా దాడి చేయటం కరెక్ట్ కాదని జర్నలిస్ట్ విజయ్ బాబు గారు కేసు వేశారు. అసలు గతంలో జర్నలిస్ట్ విజయ్ బాబు గారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కీలక పదవులు కూడా పోషించినట్లు ఉన్నారు కదండి. అంటే ఇది వాళ్ళకే ఒక చెంపపెట్టు అనుకోవచ్చా?
విజయబాబు గారు కానివ్వండి, గత మంత్రులు కానివ్వండి, ఇందాక అంబటి రాంబాబు గారు కానివ్వండి, వీళ్ళంతా కూడా ఎవరైతే ఇలాంటి టీముని ఎవరైతే ప్రోత్సహించారో, వీటి ద్వారా లబ్ధి పొందారో వీళ్ళంతా కూడా ఇప్పుడు భయపడేది ఏంటంటే వీళ్ళు కోర్టుకు వెళ్ళేది, లేకపోతే వాళ్ళు గతంలో వాళ్ళే చెప్పారు, ఇప్పుడే అనుకున్న అంతకుముందు కూడా అన్నారు, చట్టపరంగా కోర్టుకు వెళ్ళి తెలుసుకోవాల్సిన విషయం కోర్టుకు వెళ్ళి తెలుసుకోవచ్చు. కోర్టులో కోర్టు కూడా అనుమతించింది. సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు వ్యక్తిగత స్వేచ్ఛ, మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంటుంది ప్రజాస్వామ్యబద్ధంగా, కానీ ఇతరులను దూషించే హక్కు ఎవరికీ లేదు కదా. అలాంటిదే కదా ఆ ఆ పరిస్థితి రాకూడదనే కదా వీళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలాంటి చట్టం తీసుకొస్తుంది అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. విజయబాబు గారు మాట్లాడివ్వండి, లేకపోతే గత మంత్రులు మాట్లాడినివ్వండి, వీళ్ళందరినీ ప్రజలు గమనిస్తానే ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు హర్షించే విధంగా ఈ నిర్ణయం ఉందని చెప్పి మనం అనుకోవచ్చు.
రైట్ శేఖర్ రావు గారు.